Audio Jungle.
gundu hanumantha rao గారితో నేను చాలా సంవత్సరాలు ట్రావెల్ చేశానండి. నేను స్టార్టింగ్ మూవీస్‌లోకి వచ్చినప్పుడు rajendra prasad గారితోని, gundu hanumanth rao గారితో చాలా మూవీస్ యాక్ట్ చేశాను. చాలా జోవియల్‌గా ఉండేవాళ్ళం. అది కాకుండా యూఎస్ ప్రోగ్రామ్స్‌కి వీటికి అన్నిటికి మమ్మల్ని తీసుకెళ్ళేవాళ్ళు ఆయన. అర్ధరాత్రి 12 గంటలకి ఊరు తిరుగుదామంటే కూడా చలో హేమ నేను కూడా వస్తానని ఆయన కూడా వచ్చి యంగ్ అండ్ ఎనర్జెటిక్‌గా ఉండేవాళ్ళు ఎప్పుడు కూడాని. ఈ మధ్యన రీసెంట్‌గా నాగచైతన్య గారి మ్యారేజ్‌లో రిసెప్షన్‌కి ఆయన కూడా వచ్చారు. వచ్చినప్పుడు కూడా ఏం డార్లింగ్ మళ్ళీ ఎప్పుడు వెళ్దాం యూఎస్‌కి అంటే, వెళ్దామమ్మా వెళ్ళిపోదాం తొందరలోనే అని చాలా హుషారుగా మాట్లాడి ఎంతోమందికి ప్రోగ్రామ్స్ ద్వారా తిండి పెట్టి వాళ్ళందరినీ పోషించి గుండు గారు ఉన్నారు పర్వాలేదు మాకు అనుకుని సినిమాలో వేషాలు లేని ఆర్టిస్టులు అందరినీ ఒక ట్రూప్‌గా చేర్చుకుని ఎన్నో ప్రోగ్రామ్స్ చేసి అందరికీ ఎంతో హెల్ప్ చేశారు ఆయన. అందుకని ఏ టెన్షన్ లేకుండా చిన్న చిన్న దీంతోనే మార్నింగ్ పాలు కూడా తాగారంట. సో తాగి ఆవేశంగా ఉందని చెప్పి వెళ్ళిపోవడం మంచి వాళ్ళకి మంచే జరుగుతుందంటారు. సో ఆయన ఇబ్బంది పడకుండా చనిపోవడం ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. He is lovable person. So sweet of.